ఉమ్మడి అనంతపురం జిల్లాలో కంది రైతుల కష్టాలు వర్ణనాతీతంగా మారాయి. వరుస తుపానులతో పంట కాలం మొత్తం 4 సార్లు పూత రాలిపోయి తీవ్రంగా నష్టపోయిన రైతులను ధరల పతనం మరింత కుంగదీస్తోంది. మద్దతు ధరకు కొనే దిక్కులేక రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారు.
ఉమ్మడి అనంతపురం జిల్లాలో కంది రైతులు కంటతడి పెడుతున్నారు. విత్తు వేసినప్పుడు వర్షాభావం, పూత దశలో వరుస తుపానులతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. చీడపీడల ఉధృతితో పెట్టుబడి భారం పెరిగి కంది రైతులు ఆర్థికంగా చితికిపోయారు. తుపానులు, వర్షాలతో కంది పూత రాలిపోవడంతో దిగుబడి బాగా తగ్గింది. అనేక కష్టాల కోర్చి పంట దక్కించుకున్న రైతులను దళారులు నిలువునా మోసం చేస్తున్నారు. పంట సాగు చేసే సమయంలో క్వింటా 12,000 ధర ఉండటంతో ఈసారి రైతులు ఉత్సాహంగా కంది సాగు వైపు మొగ్గు చూపారు. నెల క్రితం వరకు క్వింటా కందులు 8,500 నుంచి 9,000 వరకు ధర పలికాయి. కానీ పంట చేతికొచ్చే సమయానికి 6,000కు కొనడానికి వ్యాపారులు ముందుకు రావడం లేదు. కేంద్ర ప్రభుత్వం కందులకు క్వింటా 7,550 రూపాయలు మద్దతు ధర ప్రకటించినప్పటికీ మార్క్ఫెడ్ కొనుగోలుకు ముందుకు రాలేదు. నెల రోజులుగా రైతులు కంది కోసి కుప్పలు పోశారు. పంట కొనే దిక్కులేదని ఉరవకొండ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ అధిక వర్షాల వల్ల, ఈ తుఫాన్ల వల్ల మాకు విపరీతంగా నా కష్టాలు ఎదురవుతున్నాయి. మాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఇట్లా పరిస్థితుల్లో రైతులు ఆదుకోకపోతే ఇంకా మాకు ఏదన్నా వేరే మార్గాలు తప్ప వేరే లేవు మాకు. దయచేసి మాకు కొనుగోలు కేంద్రాలు వెంటనే ఏర్పాటు చేయాలి, మమ్మల్ని ఆదుకోవాలని వేడుకుంటాము.
మళ్ళీ ఈరోజు గవర్నమెంట్ 20% పైన ఉన్న మ్యాచర్ గవర్నమెంట్ కొనాలని చెప్పేసి ప్రభుత్వం చెప్తాంది, మినిస్టర్లు చెప్తున్నారు. కానీ ఇక్కడ రైతుల్ని ఆదుకోవడం లేదు. వెంటనే ఈ కందె రైతుల్ని ప్రభుత్వం వెనకనే డిమాండ్ ఈ 8,000 8,500 క్వింటాలు ఉన్నాయి. మన అదే రేటుతోనే ప్రభుత్వం కొనుగోలు చేసి కంద రైతులను ఆదుకోవాలని మేము డిమాండ్.
వర్షం రావడం వల్ల రోజు కప్పుకోవడము, తీసుకోవడము, అసలు కందులు ఆడడం లేదు. వ్యాపారస్తులు వచ్చి 6,000 ఇస్తారా, 6,200 ఇస్తారా, 6,300 ఇస్తారా అడుగుతున్నాడు. కొనుగోలుదారులు రాలే, ఎవరు రాలే, అసలు 6,000 అడుగుతున్నారు అంతే. రైతుల పరిస్థితి ప్రభుత్వం ఆదుకోవాలని కోరుతున్నాం.
అన్ని చోట్లా పంట ఒకేసారి చేతికి రావడం, రైతులంతా మార్కెట్కు తెచ్చేందుకు సిద్ధమైనప్పుడు వరుసగా రెండు తుపానుల ప్రభావంతో వర్షం జల్లులు కురవడం కంది ధరలపై ప్రభావం చూపింది. తుపానుతో పంటను రక్షించుకోవడం ఇబ్బందిగా మారిన పరిస్థితిని అనుకూలంగా మార్చుకున్న దళారులు కంది ధరను ఒక్కసారిగా నేలకు దించేశారు. విధిలేక, వర్షం నుంచి కాపాడుకోలేక చేసిన అప్పులు తీర్చుకోవడానికి కొందరు రైతులు పంటను దళారులకు అమ్మేస్తున్నారు.
20 రోజులు ఇక్కడ ఉండి కుప్ప వేయడము, మళ్ళీ ఆరు పెట్టడం, కుప్ప వేయడము, ఆరు పెట్టడము, ఇది పరిస్థితి ఉంది. సరైన సౌకర్యము లేదు, లైట్లు లేవు, సరిగ్గా మార్కెట్ యార్డ్లు వేసినాము, సరైన ధరకి అడిగే వాళ్ళు లేరు. 5,500 అంటారు, 5,000 అంటారు, కొంతమంది 6,000 అంటారు. సరైన తూకాలు కానీ 53, 54 కేజీలు అట్లా పట్టడం జరుగుతున్నది. అసలు సరైన వ్యాపారస్తులు కానీ కొనడానికి వస్తే వాళ్ళు ఇష్టానుసారం రేటుకి అడుగుతున్నారు. ఈ విధంగా రైతులు నష్టపోయే పరిస్థితి ఉంది.
సరైన రేట్ లేదు. మేము ఎత్తేటప్పుడు 14,000 ఉంది, ఈ రోజు 6,000 ఉంది. కాబట్టి రైతుని శోభ అనిపించేటువంటి పరిస్థితి ఉంది. మార్కెట్ సౌకర్యం లేదు. లోకల్ వాళ్ళ అతి తూకాలకి ఆశపడతారు. మరి రైతాంగం పరిస్థితి ఇంత అధ్వాన పరిస్థితుల్లో మేము రైతులు ఉన్నాం. కాబట్టి వీటిని ప్రభుత్వం ఇక్కడ ఉండేటువంటి రేటుని ఏర్పాటు చేసి ప్రభుత్వమే కొనుగోలు చేయాలని డిమాండ్ చేస్తున్నాం.
మార్కెట్లో ధర పతనంతో ప్రభుత్వం మార్క్ఫెడ్ను రంగంలోకి దించింది. డిసెంబర్ 15వ తేదీన కంది రైతుల పేర్లు నమోదు మొదలైంది. అనంతపురం జిల్లాలో ఇప్పటివరకు 306 మంది పేర్లు నమోదు చేసుకోగా, శ్రీ సత్యసాయి జిల్లాలో కేవలం 176 మంది కందులు ప్రభుత్వానికి విక్రయించడానికి పేర్లు రిజిస్టర్ చేసుకున్నారు. జనవరి తొలివారంలో కందులు కొనుగోలు చేయడానికి మార్క్ఫెడ్ ప్రణాళిక చేయగా తేమ శాతం అధికంగా ఉండటంతో నాణ్యతా ప్రమాణాలకు సరిపోదని అధికారులు చెబుతున్నారు. తమ పంటను ప్రభుత్వం కొనుగోలు చేయకపోతే అన్ని విధాలా నష్టపోయిన తమకు కోలుకునే అవకాశమే లేదని కంది రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.